హలో అండి, రెహూస్ క్రియేషన్స్కి welcome. Today video వచ్చి జిగురు లేకుండా బెండకాయ తాలింపు ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా బెండకాయల్ని బాగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు తరిగి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ గోళం పెట్టుకొని అందులో ఆయిల్ తగినంత ఆయిల్, పోపు దినుసులు వేసి బాగా వేయించుకోవాలండి. అది వేగింది అని తెలిసినప్పుడు మనము ఈ బెండకాయ ముక్కల్ని అందులోకి వేసి బాగా వేయించాలి. రెడ్డిగా ఫ్రై కావాలి, అంటే మరి పచ్చిగా ఉండకూడదు, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడే కాస్తంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, బెండకాయకి తగినంత కొద్దిగానే. అది బాగా వేడైన తర్వాత మనము దా రెడీ చేసి పెట్టుకుంటాం కదా పప్పుల పొడి కానీ శనక్కాయల పొడి కానీ, అది వేసి కలయబెట్టుకొని చూసారు కదండి ఎంత బాగుందో, జిగురు అనేదే లేదు. ఇలా ఉంటే పిల్లలు బాగా తింటారు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.